అందరికీ ప్రేస్లాడ్. ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్లాడ్. అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరికీ ప్రేస్లాడ్. ప్రియమైన సహోదరి సహోదరుడా, నేను ఒక్క విషయం చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఏ విషయమైనా సరే దేవుడి చిత్తము లేకపోతే అది శూన్యం. దేవుడి చిత్తం అనేది కన్ఫామ్గా ఉండాలి, డెఫినెట్గా ఉండాల్సిందే. ఎందుకంటే మంచి ఏదో చెడు ఏదో నీకు తెలుసా? తెలీదు. దేవుడికి తెలుసు. తర్వాత ఏం జరిగిద్ది, ఫస్ట్ ఏం జరిగిద్ది, లాస్ట్కి వచ్చి ఏం జరిగిద్ది అనేది దేవుడికి తెలుస్తుంది, మనకు తెలియదు. అయితే మా అమ్మగారు నాన్నగారు లవ్ మ్యారేజ్. లవ్ మ్యారేజ్ అయితే అక్కడ దేవుడి చిత్తము లేదు, లవ్ మ్యారేజ్ చేసుకున్నారు ఆ అమ్మగారు నాన్నగారు. అమ్మగారు చాలా అందంగా ఉండేవారు. నాన్నగారు చూసి లవ్ చేసి మ్యారేజ్ చేసుకున్నారు. చేసుకుంటే మ్యారేజ్ ముందు ఏమీ తెలియదు కదా, మ్యారేజ్ అయ్యాక తెలిసింది. నాన్నగారు నా చిన్నప్పుడే చనిపోయారు. చిన్నప్పుడు అంటే కొంచెం ఊహ తెలుస్తుంది అన్న టైంలో చనిపోయారు నాన్నగారు. అయితే అమ్మగారు ఏ టైప్ అంటే, నాన్నగారు ఏ టైప్ అంటే, ఎవరైనా ఎక్కువ దానం, డబ్బులు దానం చేసేసే టైప్ అన్నమాట. వాళ్ళకి అవసరం అంటే ఇంట్లో ఉన్న బంగారం కూడా తాకట్టు పెట్టి వాళ్ళకి ఇచ్చేసే టైపు. వాళ్ళు వండుకోలేదంటే ఈ వంట చేసిన భోజనం ఇచ్చేసి తన ఆకలితో ఉన్న టైపు నాన్నగారు. అమ్మగారు ఏ టైప్ అంటే, ఇప్పుడు శవం వెళ్తూ ఉంటా ఉంటుంది, అక్కడ డబ్బులు రూపాయి బిళ్ళలు, రెండు రూపాయల బిళ్ళలు విసిరేస్తూ ఉంటారు. ఆ డబ్బులు కూడా దొరికితే తీసుకొచ్చి బీరువాలో దాచుకునే టైపు అమ్మగారు. నాన్నగారేమో ఇంట్లో తీసుకెళ్ళి బయట సహాయం చేసే టైపు నాన్నగారు. అయితే అక్కడ నాన్నగారికి ఇల్లులు ఉన్నాయి, పొలాలు ఉన్నాయి, స్థలాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అక్కడ ఏమి లేదు, అర్థం చేసుకునే భార్య లేదు. నాన్నగారు ఇలా ఇస్తూ ఉంటే నాన్నగారిని దెప్పు పొడుపు మాటలు, దెప్పు పొడుపు మాటలు, వాళ్ళకిచ్చో వీళ్ళకిచ్చో డబ్బు అంతా అవచేసేస్తున్నాడు. మార్నింగ్ లేచిన కాంచి ఈవినింగ్ వరకు ఇదే టార్చర్. చిన్నప్పుడు తెలుస్తూ ఉంటుందిగా, చూస్తూ ఉంటాం కదా, ఊహ తెలుసు. అయితే ఈ మాటలు torture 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 అనమాట. అక్కడ ఏమి లేదు, అర్థం చేసుకునే భార్య లేదు. లేదు అంటే కారణం ఏంటి అంటే దేవుడి చిత్తము లేదు. దేవుడి చిత్తము లేకుండా లవ్ మ్యారేజ్ చేసుకున్నారు వీళ్ళిద్దరూ.
దానివల్ల దేవుడి చిత్తం లేకపోవడం వల్ల అర్థం చేసుకునే భార్య రాలేదన్నమాట. కనీసం స్కూల్లో చదివిస్తే డబ్బులు ఎక్కడైపోతాయని మా అమ్మగారు, నాన్నగారు మంచి స్కూల్లో చదివించాలి అనే ఉద్దేశం నాన్నగారు. లేదు ఈ స్కూల్లో చదివిస్తే బుక్స్ అన్నీ కొనాలి, గవర్నమెంట్ స్కూల్లో అయితే కొనక్కర్లేదని అమ్మగారు. ఇంకా ఇలాగా ప్రతి విషయంలో డబ్బు ఉండి కూడా అమ్మగారు ఇలాగా టార్చర్ ఏంటంటే పీనాసి టైప్ అనమాట. నాన్నగారేమో సహాయం చేసే టైపు. ఎంత ఉంటే ఏం లాభం, అర్థం చేసుకునే భార్య లేదు. అలా నాన్నగారు ఎప్పుడు చూసినా సంతోషం అనేది లేదు. ఎప్పుడు అమౌంట్ అందరికీ ఇస్తున్నారు, అందరికీ సహాయం చేసేస్తున్నారు, అందరికీ పెట్టేస్తున్నారు అనే ఉద్దేశం అమ్మగారు. ఇలా గొడవలు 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 ఆఖరికి నాన్నగారు ప్రాణాలను కోల్పోయారు. అక్కడ భార్య మంచి భార్య రావాలన్నా అక్కడ ఏం కావాలి? దేవుడి చిత్తము కావాలి. దేవుడి చిత్తము లేకపోతే ప్రాణాలని కోల్పోతారు. అయితే మీ భర్తల్ని, భార్యల్ని కానీ భర్తల్ని కానీ ఇబ్బంది పెట్ట పెట్టకండి, దయచేసి ఇబ్బంది పెట్టకండి. ఎందుకంటే ప్రాణాలని కోల్పోతారు. ప్రాణాలను కోల్పోతే ఏమవుతుంది? బిడ్డలు అనాథులైపోతారు, వారి జీవితాలు నాశనం అయిపోతాయి. తండ్రి లేకపోతే జీవితాలు నాశనం అయిపోతాయి కదా. వారి పిల్లలకి మంచి సంబంధాలు ఎవరు చూస్తారు? తండ్రిగా చూస్తాడు. తండ్రి లేకపోతే డబ్బు కోసం ఎలాంటి సైకిల్ వచ్చినా డబ్బు పిచ్చున్న తల్లులు అంట కట్టేస్తారు, బోల్డు ఆస్తి ఉంది కదా అని. అప్పుడు ఏమవుతుందంటే బిడ్డల జీవితాలు నాశనం అయిపోతాయి, ప్రాణాలు కూడా పోతూ ఉంటాయి. అలా మీ భర్తల్ని భార్యల్ని ఇబ్బంది పెట్టకండి, దయచేసి ఇబ్బంది పెట్టకండి. భార్యని ఇబ్బంది పెట్టకండి, నువ్వు భర్తని ఇబ్బంది పెట్టకండి. ఎప్పుడు కూడా భర్తని దెప్పు పొడుపు మాటలు మాట్లాడకండి, వీల్లేదు. అసలు దెప్పు పొడుపు మాటలు మాట్లాడడానికి వీల్లేదు. సంస్కృతి సంస్కృతి కలిగి ఉండి నేర్చుకోవాలి. సంతృప్తి కలిగి ఉండి వారు నిత్యము ఆనందంగా నిత్యము జీవిస్తారు. సంతృప్తి ఉన్న వాళ్ళు ఎప్పుడు నిత్యము ఆనందంగానే ఉంటారు, దేవుని మహిమ పరుస్తారు. ఎంతోమందికి ఈ సంతృప్తి లేకపోవడం వల్ల జీవితం విషాదకరంగా మార్చబడుతుంది. ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుడు నీకు జీవితాన్ని ఇచ్చాడు. ఆయన్ని స్తుతించడానికి, ఆయన్ని చూసి కన్నులు ఇచ్చారు. అందును బట్టి దేవునికి స్తుతిస్తున్నావా?
ఈ కంప్లైనింగ్ ఈ జస్ట్ కంప్లైనింగ్ స్టార్ట్ ప్రేయర్. నువ్వు దేవుణ్ణి స్తుతించడం మొదలుపెట్టు. జీవితంలో దేవుడు సమస్తము నీ జీవితంలో జరిపిస్తారు. కంటెంట్మెంట్ మన జీవితంలో కలిగి ఉండాలి ఎప్పుడైనా సరే. దేవుడు చిత్తము లేకపోతే శూన్యం అండి, శూన్యం. ఏంటంటే మనిషి అందాన్ని మనం చూస్తాం, మనసుని చూడగలమా? దేవుడు చూస్తాడు. అందుకే దేవుడు మనుషుల్ని చూస్తారు కాబట్టి మనం ఏం చేయాలి? దేవుడు చిత్తము అడగాలి. ప్రతి విషయంలో కూడా దేవుడు చిత్తము అడగాలి. అడగకుండా లవ్ మ్యారేజ్లు చేసుకుంటే ప్రాణాలు కోల్పోతారు. హల్లెలూయా.